V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మేస్త్రి మెయిన్ విలన్ ఇచ్చారు.
Super sir. అంటే నిజంగా దానికి కావాల్సినటువంటి లక్షణాలన్నీ ఉంటే ఒక ఆర్టిస్ట్‌ని ఎ- ఎంత మంచి క్యారెక్టర్ అయినా అతను ఇవ్వడానికి రెడీ.
అయి ఉండొచ్చు.
True.
Yes.
Super. And Mestri first ఫిలింలో మంచి మెయిన్ విలన్ క్యారెక్టర్ సార్, ఎలా అనిపించింది ఆ స్క్రీన్ షేరింగ్ కానీ హీరోతో?
పెద్ద రోల్. సూపర్ అండి, ఫెంటాస్టిక్.
హ్మ్.
నాకు ఆ సినిమా ద్వారా పరిచయమైన ఇంకొక అద్భుతమైన ఆర్టిస్ట్, అద్భుతమైన వ్యక్తి శ్రీహరి గారు. శ్రీహరి గారితో త్రీ డేస్ అండి, ఒక భీకరమైన యాక్షన్ ఎపిసోడ్ ఉంటుంది. అంటే నేను అంటే ఎలా ఉందంటే, దెబ్బ తగిలిందా, పడ్డానా, ఏం చేసానో తీసి పక్కన పెడితే, ఇక్కడ ఇంతకు మించి ఇంతకు మించి మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక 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 ప్లాట్ఫామ్ మనకు దొరకదు అని ఆలోచన తప్ప వేరేదేం లేదు. అందులో మీకు చాలా తక్కువ మంది ఆర్టిస్టులు ఈ యాక్షన్ దీంట్లో పర్ఫెక్ట్ టైమింగ్తో ఉంటారు. అంటే పంచ్ పడిపోద్ది మన మీద అన్నట్టు ఉంటుంది తప్ప ఇక్కడికి వచ్చి అవుతుందండి పంచ్, నిజంగా తగిలినట్టు ఉంటుంది మనకి మూవీస్లో చూస్తే. దానికి స్పెషల్ ఎఫెక్ట్స్ వేయకపోయినా సరే పంచ్ మనకు పడిపోయినట్టు ఉంటుంది. అలా ఉంటుంది శ్రీహరి గారి టైమింగ్.
హ్మ్. హ్మ్.
మీకు మెగాస్టార్ చిరంజీవి గారు ఒకరు, శ్రీహరి గారు ఒకరు, కొంతమంది చాలా తక్కువ మంది హీరోస్ అండి ఆర్టిస్ట్లో. మనకి ఆర్ఆర్ లేకపోయినా, స్పెషల్ ఎఫెక్ట్స్ లేకపోయినా, నార్మల్గా ఏమీ లేకుండా చూసిన సరే పంచి తగిలేసినట్టు ఉంటుంది. అంటే అంత టైమింగ్లో ఉంటుంది అలా యాక్షన్ యాక్షన్ ఇది.
హ్మ్.
ఆ యాక్షన్ సీక్వెన్స్లో శ్రీహరి గారు ఒక మాట చెప్పారు, చాలా మంచి ఫైట్ జరుగుతుంది, వెళ్ళి పడిపోతే కట్ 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 అని చెప్పి వచ్చేసారు నా దగ్గర శ్రీహరి గారు. నా తెలంగాణ యాస ఉంటుంది కదా, తమ్ముడు అని చెప్పి మాట్లాడి, తమ్ముడు అని మాట్లాడి, ఇది మీ కెరీర్ ఇప్పుడే మీరు స్టార్ట్ చేస్తున్నారు కెరీర్. సో ఎలా ఉంటుందంటే మీ దీంట్లో మీలాంటిది అంటే మీ కెరీర్ కెరీర్ స్టార్టింగ్లో ఎవరికైనా సరే ఆలోచన ఎలా ఉంటుందంటే మనం ప్రూవ్ చేసేసుకోవాలని ఉంటుంది. ఈ ఆలోచన, ఈ తపన ఉంది దీంట్లో మీరు సరౌండింగ్స్ చూసుకోరు.
అవును.
ఇప్పుడు చూడు, నేను వచ్చి ఆయన ఏంటంటే ఇక్కడ పడ్డావు కాబట్టి సరిపోయింది, ఇక్కడ పడితే చూడని చూపిస్తే అక్కడ ఏముందంటే రెండు మేకులు ఉన్నాయన్నమాట.
<gasps>
అంటే వెళ్ళి పడితే హెడ్ తగిలిందంటే అయిపోయింది, నీ కెరీర్ అయిపోయింది, ఇక్కడ ఇక్కడతో నీ కెరీర్ అయిపోతుంది Bharani, this what you want. అంటే మనం అమ్మా నాన్నలకి మనం చెప్పుకుని, మన పేరెంట్స్కి కానీ మన బ్లడ్ రిలేషన్ కానీ చెప్పుకుని ఒక చోట వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు.
ట్రూ.
బట్ ఇలాంటిది మనం యాక్షన్, ఎస్పెషల్లీ యాక్షన్ సీక్వెన్స్ అప్పుడు నువ్వు పడేటప్పుడు వీళ్ళు కూడా ఇక్కడ అందరూ ఉంటారు, కానీ ఎవరు వర్క్లో వాళ్ళు బిజీ ఉంటారు, అన్నీ చూసుకోవాలని లేదు, మనమే చూసుకోవాలి జాగ్రత్తగా అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ క్లాస్ తీసుకున్నారు ఆయన. అంటే ఇవన్నీ అంటే నాకు కెరీర్ స్టార్టింగ్లో ఇలాంటి అడ్వైజ్లన్నీ కూడా నాకు చాలా హెల్ప్ అయ్యాయి నాకు.
ట్రూ. నిజంగా ఇంత మంచి యాక్టర్‌కి ఏదైనా అయ్యుండుంటే, దెబ్బ తగిలి ఉండుంటే, ఫేస్‌కి ఏదైనా అయ్యుంటే అన్నీ అలా.
అవును అవును అంటే మంచి యాక్టర్ చెడ్డ యాక్టర్ తెలియదు కానీ బట్ దెబ్బ దెబ్బ తగిలింటే మాత్రం డెఫినెట్ ప్రమాదం.
అంటే సార్
అంటే ఆ సినిమాలో ఇద్దరితో పెద్ద యాక్షన్, మోహన్ బాబు గారితో యాక్షన్ సీక్వెన్స్, అంటే ఆ స్టార్టింగ్లోనే పెద్ద పెద్ద ఆర్టిస్టులతోటి.
హ్మ్.